హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో మేమైతే నిన్న శిల్పారాంకి అయితే వచ్చేసామండి. సో వెళ్ళగానే మాకైతే gujarath stalls అయితే కనిపించినాయి అనమాట. ఇంకా అలా ఎంట్రీ అవ్వగానే వాటర్ ఫాల్స్ కనిపించినాయి. సో ఇంకా ఎంట్రీ ఫీజు వచ్చేసి పర్ హెడ్ 60 రూపీస్ అనమాట. చిన్నపిల్లలు 10 ఇయర్స్ బిలో ఉంటే వాళ్ళకైతే 20 రూపీస్. చూస్తున్నారు కదా, గుజరాత్ హ్యాండ్ క్రాఫ్ట్స్ ఉత్సవ్ అని చెప్పేసి ఇది ఎంట్రన్స్ అనమాట. సో వీళ్ళ డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ వీళ్ళ దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర బ్లాంకెట్స్తో సహా ఉన్నాయన్నమాట. అండ్ మీకు ఇంకొకటి చూపించాలి, ఇదేనండి సైకిల్స్ అనమాట. వైర్లతో చేస్తారు సైకిల్స్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మేము ఇదివరకు లాస్ట్ టైం మనాలి వెళ్ళినప్పుడు ఢిల్లీలో అయితే తీసుకున్నాము ఎయిర్పోర్ట్ దగ్గర. సో మాకైతే అప్పుడు బాగా తక్కువ ప్రైస్కి వచ్చినాయి. అక్కడ 50 రూపీస్ అయితే వీళ్ళ దగ్గర 100 రూపీస్ అనమాట. పర్వాలేదు, వర్త్ అనిపించింది నాకు. సో చాలామంది కూడా తీసుకుంటున్నారు వీళ్ళ దగ్గర సైకిల్స్. నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా అదే అవ్వగానే ఇంకా చెప్పల్స్కి అయితే వచ్చేసాము. చెప్పల్స్ కూడా చాలా బాగున్నాయి. వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని లెదర్ చెప్పల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో దాని పక్కనే ఫ్రాక్స్ అనమాట. ఇవి స్టాల్ చాలా బాగా నచ్చింది, మొత్తం వైట్. సో ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళైతే మంచిగా తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర బార్గెన్ చేయండి, మంచిగా మన అనుకున్న ప్రైస్కి అయితే ఇస్తారనమాట. సపోజ్ వీళ్ళు ఫస్ట్ టైం 2000 అన్నారంటే మీరు బార్గెన్ చేస్తే ఈవెన్ 1000 రూపీస్ కూడా ఇస్తారు వీళ్ళు, అలా అనమాట శిల్పారామంలో. సో బయట స్టాల్స్ కన్నా శిల్పారామే బెస్ట్ అంటాను నేనైతే. ఎందుకంటే వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, బార్గెన్ చేస్తే ఇంకా తగ్గిస్తారు. అదే లోపల స్టాల్స్ అయితే తగ్గిరు కదండి. అంతేనండి వీడియో. లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.